హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. మళ్ళీ ఇవాళ ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ తొలి ఏకాదశి అండి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు దీన్ని. ఇది అసలు మన పండగలన్నిటికీ మొదటి పండగతో సమానం అన్నమాట. ఉగాది నుంచి మళ్ళీ ఇప్పటిదాకా మధ్యలో ఏ పండగలు లేవు కదా. సో ఈ దీన్ని తొలి పండుగ అని కూడా అంటారట. ఈ తొలి ఏకాదశి నాడు ఈరోజు నేను అమృతం లాంటి అన్నవరం ప్రసాదం మీకు చూపించాలనుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఎర్ర గోధుమ రవ్వ, ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇగో ఇందులో వేసాను ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వ. దాంట్లోకి ఒక గ్లాసు బెల్లం, అంటే నేను బెల్లం వాడనండి ఇక్కడ, బ్రౌన్ షుగర్ వాడతాను. కాబట్టి ఈ బ్రౌన్ షుగర్ ఒక గ్లాసు వేసి, ఇది కొంచెం చాలా తీయగా ఉంది, ఈ మధ్య చేసి చూస్తే చాలా ఎక్కువ తీయగా అనిపించింది. కాబట్టి ఏం చేస్తున్నానంటే నేను గ్లాసుకి ఒక గ్లాస్ వేసి పైన ఇంకొక పావు గ్లాస్ లాగా, ఇగో ఈ గ్లాస్ వేసాను, ఇంకొక గరిటె, పావు గ్లాస్ అంటే అంతే ఒక గరిటె ఉంటుంది, ఆ గరిటె వేస్తున్నాను అంతే, నిండుగా గరిటె సరిపోతుంది. ఈ మధ్య చేసి చూశాను. అది బెల్లం ఆ రెండు అయిపోయింది కదండి, అంతే. మూడోది నెయ్యి, తగినంత నెయ్యి, ఒక అరకప్పు కన్నా లోపే పడుతుంది అన్నమాట నెయ్యి. ఇప్పుడు ఈ రవ్వని ఈ గిన్నెలో వేసి ఒకసారి కడుక్కుని వచ్చేద్దాం. దీన్ని శుభ్రంగా కడిగాను. ఇప్పుడు దీంట్లో ఒకటికి 1.5 నీళ్లు పోస్తున్నాను. అంటే ఇది చాలా సన్నగా ఉన్న రవ్వ అండి, ఇది మన బన్సీ రవ్వలాగా ముతకగా లేదు, అందుకని దీనికి 1.5 నీళ్లు సరిపోతున్నాయి. విజిల్స్ కావాలంటే ఇంకొకటి రెండు ఎక్కువ తెప్పిస్తే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు కుక్కర్లో పెడుతున్నానండి. కుక్కర్లో నీళ్లు పోసుకుని ఒక గ్లాసు నీళ్లు ఎర్ర గోధుమ నూకని కుక్కర్లో పెడుతున్నానండి. ఇది ఉడికిపోయాక మన పని మొదలవుతుంది. ఇది ఉడకాలి మన మిగతా పని అంతా అవ్వాలంటే. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల బయట కొంచెం పూలు ఉన్నాయండి, కోసుకుని వద్దాం.
కుక్కరు 4 విజిల్స్ వచ్చిందండి. ఇంకా ఒకటో రెండో వచ్చినా కూడా పర్వాలేదు, మరి లోపల బాగా మెత్తగా అవుతుంది. ఎక్కువ నీళ్లు పోయకుండా సరిగ్గా పోసి ఇలా ఎక్కువ సార్లు విజిల్స్ వచ్చేలా చేస్తే కూడా చాలా దగ్గరగా మెత్తగా ఉడుకుతుంది. అది కాక నేను తీసుకున్న ఎర్రగోధుమ నూక క్రాక్డ్ వీట్ అంటున్నారు ఇక్కడ. వింకోలో అయితే చాలా సన్నటి నూక దొరుకుతుంది. బన్సీకి నూక చేసుకునే వాళ్ళు కావాలంటే ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకోండి. చేసుకుంటే మీకు అప్పుడు అంత ముతగ్గా ఉండకుండా అన్నవరం ప్రసాదం లాగా వస్తుంది. అసలు అన్నవరం ప్రసాదం కూడా అలా ముద్దలా ఏం ఉండదండి, తింటుంటే గోధుమ నూక చిన్న పిసరు సాగుతున్నట్టు ఉంటుంది. అది చాలా రుచిగా ఉంటుంది. ఆ ఆకులు, ఆ పొట్లంలో ఆకులు కట్టి ఆ ప్రసాదం చుట్టి ఇస్తారు కదా. అసలు బస్సు వెళ్తుంటే కూడా బస్సు ఆపి కూడా అన్నవరం ప్రసాదాలు అక్కడ కొనుక్కుంటారు. అన్నవరంలో చాలా మంది దిగలేని వాళ్ళు, వాళ్ళు అక్కడ దిగి దర్శనం చేసుకోలేని వాళ్ళు అలా కూడా చేస్తుంటారు. 5-6 సార్లు విజిల్స్ వచ్చేసాయండి, నేను కట్టేస్తున్నాను. కుక్కర్ మూత విజిల్స్ అయిపోయి కట్టేసానండి. కుక్కర్ మూత కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించుకుని దీని మీద ఒక స్టీల్ ప్యాన్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇందులో నుంచి ఉడికిపోయిన ఈ గోధుమ రవ్వని తీసుకుని చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అక్కడక్కడ కొంచెం నీళ్లు ఉన్నాయి, పర్వాలేదు అన్నమాట. ఆ నీళ్ళతోటి వేసేయచ్చు. వేసేస్తే ఆ నీళ్లు ఈ బెల్లంతో కలిసి పాకం వచ్చేస్తాయి. ఈ నీరు ఉండగా కూడా బెల్లం వేసేసుకోవచ్చు. ఆ బెల్లానికి నీరుకి కరిగిపోయి బాగా పాకం బాగా. 1.5 కప్పు వేసుకున్నాం కదండి, 1.5 వేయలేదు, ఒక కప్పు వేసి ఒక గరిటె వేసాను. ఈ గరిటెతో మీరు కూడా ఏదైనా కొలతలతో చేసుకున్నప్పుడు ఒక గ్లాసు నూకకి ఒక గ్లాసు బ్రౌన్ షుగరు, ఒక పావు, పూర్తిగా అరలాకుండా కొంచెం తక్కువకి పావు, ఏదైనా గరిటెతో లెక్క పెట్టుకున్నా సరిపోతుంది. ఒక పావు వేసుకోండి. ఎందుకంటే ఈ బ్రౌన్ షుగర్ చాలా తీపిగా ఉందన్నమాట. ఒక్కొక్కసారి బెల్లంలో మరి ఎక్కువ తీపి లేకపోతే మనం ఇండియా స్టోర్లో వాడుకునే బెల్లం అవి అయితే మరి మీరు ఆ తీపిని బట్టి చూసుకోండి.
ఎందుకంటే ఇండియా స్టోర్లో బెల్లం కొంటుంటే ఆ తెల్లగా ఉన్నవి అవి పసుపచ్చగా ఉన్న బెల్లం అవన్నీ ఏమవుతున్నాయంటే కొంచెం ఉప్పుగా ఉంటున్నాయి. ఆ ఉప్పుగా ఉండేప్పటికీ పరమాన్నాలు అవి చేయాలంటే భయం, మళ్ళీ విరిగిపోతే కష్టమని. అవన్నీ రకరకాల బెల్లం దొరుకుతున్నాయి, నల్లగా ఉన్నవి, గట్టిగా ఉన్నవి, తమిళనాడు అని రకరకాలు దొరుకుతున్నాయి. అన్ని రకాలు తెచ్చి అవన్నీ ప్రయత్నించి మళ్ళీ వాటిని మానేసి ఇంకోటి కొత్త చేసి ఇవన్నీ చేయడం కంటే నాకు ఇక్కడ దొరికే ఈ బ్రౌన్ షుగర్ చాలా బాగా అనిపించింది. ఈ బ్రౌన్ షుగర్లో కూడా మళ్ళీ బోల్డన్ని కంపెనీలు, బోల్డన్ని ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది. కాస్కోలో బ్రౌన్ షుగర్ చాలా బాగుంటుంది, అది తెచ్చుకుని నేను వాడుతున్నాను. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడాలండి. పాకం ఇందులో ఉన్న బెల్లం పాకం అంతా దగ్గర పడిపోవాలి. అప్పటిదాకా మనం దీన్ని దగ్గర ఉండాలి, మాడిపోకుండా అంతే. కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు నెయ్యి వేయాలి. ఈ లోపల మా ఇంట్లో పూసిన పూలు కోసుకొని వచ్చాను కదా, పెద్ద కంచం నిండా ఇన్ని పూలు కోసేదాన్నండి, ఇన్ని అయిపోయాయి. ఇగో ఇవాళ ఇక్కడ పూసి ఇందులో కొన్ని ఇంకా నిన్న పూసి దాచినాను, నిన్ననే కోసి కొన్ని ఇవాళ పూజ కోసం దాచి ఉంచుకున్నాను. అంటే పాపం అవి ఎంత పూసినా కొంచెమైనా వాటికి ఏమనాలి, సంరక్షణ ఉండాలి కదా. పిల్లల్లాగే మొక్కలు కూడా వాటికి సంరక్షణ కొంచెం ఈ సంవత్సరం ఇప్పుడే మొదలుపెట్టాను కాబట్టి ఇప్పుడు కొంచెం మట్టి అది అన్నీ వేశాను. ఈ కొత్త మట్టి అవి వేసిన తర్వాత మంచిగా టైంకి ఎండలు పేలిపోతున్నాయి. ఆ ఎండలు అవి కొంచెం ఒక పిసరు తగ్గిన తర్వాత మళ్ళీ రెండో సీజన్ పూత మళ్ళీ బాగా మొదలవుతుంది అనుకుంటున్నాను. ఈ పువ్వులండి, ఇవాళ పువ్వులు అసలు అయ్యో అనిపిస్తుంది. ఇంత పెద్ద కంచె నిండా ఇలా కోసేదాన్ని. ఈ ఒక్క ఈ పీచ్ కలర్ ఇవే ఒక 10 పూసేవి. ఈ పసుపచ్చ గులాబీ అయితే 70-60 పూసేవి. ఈ చిన్న చిన్న ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీలోనే ముద్ద గులాబీ ఉంది, రేక గులాబీ ఉంది. ఒకకి ఇందులో ఒక పావు నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి అంతే. నెయ్యికి పక్కా కొలతలు మైసూర్ పాకే, మిగతా వాటికి అవి పీల్చుకోవడాన్ని బట్టి ఉంటుంది. ఇక ఒక పావు కప్పు నెయ్యి వేస్తున్నాను, కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఇక్కడ అప్పుడు మొదట్లో అయితే 15 ఏళ్ల క్రితం మాకు పూజారులు వచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు మాకు దగ్గరలో పోర్ట్లాండ్ అని 1 అవర్లో ఉంటుంది. అక్కడి నుంచి పూజారులు వస్తున్నారు. వాళ్ళండి ప్రీస్టులు అన్నీ నేర్చుకుని వేదాలు పండితులే, వాళ్ళు మల్టీ టాస్కింగ్ చేసేస్తున్నారు. ఆ పండితులు ఎవరైతే పూజ చేయించడానికి వచ్చారో ఆయన సత్యనారాయణ వ్రతం చేసేస్తూ ఉంటారు. ఆ పక్కనే మా అందరి చేత ఫ్రూట్స్ అన్ని రకాల పళ్ళు కట్ చేయించేసి ఒక పెద్ద గిన్నెలో వేసేయండి అని చెప్తారు. అన్ని గిన్నెలు వేయించేస్తారు. ఆయనే సత్యనారాయణ వ్రతం చేసుకునే వాళ్ళకి ఫోటో తీసేస్తూ ఉంటారు. ఆయనే ఈ పక్క నుంచి చేసేస్తూ ఉంటారు. అన్ని రకాల మా చేత అన్ని రకాల ఫ్రూట్స్ కట్ చేసేయండి అని చెప్పారు.
అందరం యాపిల్, అరటిపండు, దానిమ్మ గింజలు, కమలా పళ్ళు ఇవన్నీ అందరూ కోసేసి ఒక పెద్ద గిన్నెలో వేసాము. అంతే, ఆయన అక్కడ పూజ చేయిస్తూనే ఉన్నారు. పక్కనే ఇంత తేనె తీసి అందులో పోసేశారు. ఇన్ని జీడిపప్పులు, ఇన్ని చిన్న చిన్న బాదం పప్పు ముక్కలు కట్ చేయించేశారు, అవన్నీ అందులో పోసేశారు. ఇంత తేనె వేసేసారు. ఇంకేం చేశారు, అంతే అవన్నీ వేసేసి బ్రహ్మాండమైన ఫ్రూట్ సలాడ్ తయారు చేసేసారు. ఆ రోజు మిగతా భోజనాలు వంటలు అన్నిటికన్నా ఈ ఫ్రూట్ సలాడే సూపర్ హిట్ అయిపోయింది అన్నమాట. సో వాళ్ళు బాగా చాలా ఆయనే ఫోటోలు తీసేస్తారు, ఆయనే కథలు చెప్పేస్తారు. వాళ్ళు కథలు కూడా టైం వేస్ట్ అని చెప్పి మా అందరి చేత తలో చాప్టర్ చదివించేస్తున్నారండి. బాగా దగ్గర పడిపోయిందండి. ఇది చల్లారితే ఇంకా గట్టి పడుతుంది. చూడండి, పూసలు పూసల్లా వచ్చింది. అయిపోయింది. దీంట్లో ఆఖరిన ఒక్క స్పూన్ మళ్ళీ నెయ్యిలా వేస్తున్నాను, ఒకే ఒక చెంచా. అన్నవరం ప్రసాదం, అమృతం లాంటి అన్నవరం ప్రసాదం సిద్ధమైపోయింది. నేను ఇందులోకి తీస్తున్నానండి, బౌల్లోకి తీస్తున్నాను. నేను ఇంకా నా పూజ అవ్వలేదు, ఇవాళ దీపం పెట్టేసి ఇది చేస్తున్నాను ప్రసాదం. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నేను పూజ చేసుకుని అప్పుడు నైవేద్యం దేవుడికి పెట్టాలి. మీరు కూడా అలాగే. ఇది ఏంటంటే మీకు చూపించాను కదా నేను, ఆ పాకం బెల్లం వేసిన తర్వాత వచ్చే పాకం అంతా దగ్గర పడి ఉండి చూసుకోవాలి, అడుగునేమి మాడిపోకుండా. బెల్లం వేసేప్పటికీ అడుగు అంటుతుంది, మాడుతుంది. అందుకని మాడకుండా మీరు. చాలా వేడిగా ఉంది. అసలు వెండి గిన్నెలో అయితే ఇంకా ఎక్కువ వేడిగా ఉంటుంది, తొందరగా చల్లారదు. ఇగో వేడిగా ఉందండి. సిద్ధమైపోయిన అన్నవరం ప్రసాదం. అది కొద్దిసేపు ఒక గంట అయితే చాలు, గట్టిగా ఇలా చేతికి మీకు ఉండలా వచ్చేస్తుంది. చూశారు కదా, ఈరోజు మనం ఏకాదశి నాడు, తొలి ఏకాదశి నాడు చేసుకున్న అన్నవరం ప్రసాదం. సత్యనారాయణ స్వామి అన్న, వెంకటేశ్వర స్వామి అన్న, విష్ణు అన్న అంతా ఒకటే కదండి. సో ఈరోజు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ నమస్తే.